ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
అక్కడ ఇక్కడ వచ్చే కమిషన్లు ఏ మూలకు సరిపోతాయి? ఎన్ని వ్యాపారాలు కాంట్రాక్టులు చేస్తే ఏమాత్రం వస్తాయి? ఇవన్నీ కాదు, ఏదైనా గట్టిగా పట్టాలి, ఏనుగు కుంభస్థలం కొట్టాలి, ఒకేసారి వందల కోట్లు రావాలి అని కొంతమంది రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అనుకున్నారేమో. ఏకంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని భూములకే ఎసరు పెట్టారు. అది ఎకరా రెండెకరాలు కాదు, ఏకంగా 102 ఎకరాలు దేవాలయ భూమిపై కన్నేశారు. ఇదే అదనుగా సంబంధించిన అధికారులపై ఒత్తిడి తెచ్చి ఇప్పటికే దాదాపు సగం దేవాలయ భూములను విక్రయించారు. వాటి విలువ దాదాపు 1000 కోట్లు పైననే ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. కొంతమంది అధికారులు అక్రమార్కులకు లోపాయి కారి ఒప్పందంగా సహకారం అందించడం వలననే ఇప్పటి వరకు దాదాపు సగం భూములు అన్యాక్రాంతం అయ్యాయని చెబుతున్నారు.
కలికాలం అందరికీ ఆపద్బాంధవుడు భగవంతుడు. ఎవరికి కష్టం వచ్చినా దేవుణ్ణి కోరుకుని ప్రార్థిస్తాం. అయితే మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరునికి కష్టం వచ్చిపడింది. దేవునికి చెందిన విలువైన భూములు ఆక్రమణకు గురవుతుంటే ఏం చేయాలో, ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితిని ఆ దేవుడు ఎదుర్కొంటున్నాడు. తనకు ప్రతినిధులుగా ఉన్న దేవాదాయ శాఖ అధికారుల్లో కొంతమంది దేవుడు కళ్లకు గంతలు కట్టి ఆక్రమణదారులకు అండగా నిలుస్తున్నారనే అపవాదను సైతం ఎదుర్కొంటున్నారు. కొంతమంది ప్రజా ప్రతినిధులు వారికి అండగా ఉండటంతో వారికి అడ్డు అదుపు లేకుండా పోయిందని చెబుతున్నారు. జడ్చర్ల నడిబొడ్డున వేల కోట్ల విలువైన భూమిని కాపాడుకోవడానికి ఆ దేవునికే చేత కావడం లేదంటే పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని ఆస్తులు కళ్ళెదుటే కర్పూరంలా కరిగిపోతుంటే పట్టించుకునే నాదుడే కరువయ్యారని ప్రజలు వాపోతున్నారు. దేవుని భూమే కదా, మన పొలంలో ఒక గజం భూమి ఆక్రమణకు గురైనట్లు గుర్తించినా వెంటనే రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. సర్వే నెంబర్ల వారీగా హద్దులు వేసి ఎన్ని అడ్డంకులు ఎదురైనా భూమిని మన చేతిలోకి తీసుకుంటాం. గజం స్థలం కోసం ఇలా చేస్తే ఆక్రమణలో ఉన్న వందలాది ఎకరాల ఆలయ భూముల కోసం మరింత చేయాలి. కానీ ఆ పరిస్థితి ఇక్కడ సంబంధిత దేవాదాయ శాఖలో కనిపించడం లేదని చెబుతున్నారు. దేవుడి భూమే కదా అని చిన్న చూపే దీనికి కారణంగా పలువురు భావిస్తున్నారు. కోట్ల విలువైన దేవాలయ భూములు ఆక్రమణదారుల చేతిల్లోనే ఉండిపోయినా వారిపై చర్యలు తీసుకోవడంలో అధికారులు వెనుకంజ వేస్తున్నారని తెలుస్తుంది. ఇది సంగతి. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో ఒడ్డున ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ భూములు దాదాపు 1000 కోట్ల విలువగల 102 ఎకరాలు అక్రమార్కుల చేతిలోకి వెళ్లిపోయాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దేవాలయ భూములు సర్వే నెంబర్ 125లో 7 ఎకరాల 11 గుంటలు, సర్వే నెంబర్ 157లో 3 ఎకరాల 1 గుంట, సర్వే నెంబర్ 160లో 5 ఎకరాల 23 గుంటలు, సర్వే నెంబర్ 215 3 ఎకరాల 26 గుంటలు, సర్వే నెంబర్ 267లో 15 గుంటలు, సర్వే నెంబర్ 268లో 3 ఎకరాల 15 గుంటలు, సర్వే నెంబర్ 254లో 1 ఎకరా 39 గుంటలతో పాటు మరికొన్ని సర్వే నెంబర్లలో మొత్తం కలిపి 102 ఎకరాలు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని ప్రముఖ సామాజిక సేవకులు సి అనిల్ కుమార్ మిత్ర న్యూస్ ప్రతినిధితో తెలియజేశారు. ఈ ఆలయ భూములను సంరక్షించడానికి జిల్లా కలెక్టర్తో పాటు హైకోర్టు, సుప్రీంకోర్టు, ప్రధాన న్యాయమూర్తి, గవర్నర్ తదితరులకు వినతి పత్రాలు అందజేసినట్లు ఆయన తెలిపారు. అన్యాక్రాంతమైన ఆలయ భూములు స్వాధీనం చేసుకునేంత వరకు న్యాయస్థానాల్లో న్యాయ పోరాటం చేస్తామని ఆయన తెలిపారు.